రా, రా, కూర్చో.
ఆ?
కూర్చో.
ఏం చేస్తున్నావు?
ఏం చేయాల?
ఆ. ఏంది ఉక్కబోస్తుంది? ఫ్యాన్ వేసుకోవచ్చు కదా.
కరెంట్ ఏడుంది మనకి?
కరెంట్ లేదా?
ఆ, ఏడుంది కరెంటు?
ఏమైంది?
లేదు కరెంటు ఉదయం నుంచి మనకి.
అవునా?
ఏదో చెడు చెడు.
కరెంట్ లేదా?
లేదు కరెంటు.
ఆ మాట ముందే చెప్తే నేను బాగా చేస్తాను కదా.
ఆ, ఏంది నువ్వు బాగా చేస్తా?
ఆ.
ఏది? అబ్బా, నీకు అసలు బాగా చేసే మొహమే నీది అసలు.
ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు స్క్రూ డ్రైవర్ తేపో, ఇప్పుడే నీ ముందే కరెంట్ పని చేస్తా చూడు, తీసుకురా పో.
అబ్బా
తొందరగా తీసుకొనిరా. ఎప్పటి నుంచి లేదు కరెంటు?
ఇదిగో, నిన్ను బాగా చేస్తాను, బాగా చేసి.
పట్టు. అబ్బా, అసలు ఒక్క పోసేస్తా ఉంది. ఫ్యాన్ లాగా నెట్టున్నాను. ఇక్కడ చూడాలా, నాకు తెలిసి ఇక్కడే పోయి ఉంటది. ఇక్కడ కానీ చేసాం అనుకో, ఫ్యాన్ కరెంట్ మొత్తం వచ్చేస్తుంది, అప్పుడు తిరుగుద్ది ఫ్యాన్.
సరే చూడైతే.
అబ్బా, చెమట పోసేస్తుందా. ఒక్క నిమిషంలో అయిపోద్ది, చూస్తుండు. ఏంది జారిపోతుందా? పట్టుకో పట్టుకో. ఏంది?
పట్టుకోమంటివే.
పట్టుకోమని నన్ను కాదు, ఇక్కడ బోర్డును పట్టుకోమని.
ఆ? ఆ?
తెలివి లేదు అసలు. రా ఇట్రా పట్టుకో. ఏంది అది? ఆ. ఇప్పుడు చూడు, ఫ్యాన్ అయిపో, ఫ్యాన్ అయ్యి తిరిగిందా?
రాలా.
రాలా? ఉండు ఒక్క నిమిషం. ఏంది రాలేదు? మళ్ళీ ఎయ్. ఆ, ఈసారి అయిపోద్ది. ఫ్యాన్ అయిపో. ఓ, ఇక్కడేం చేస్తున్నావా? ఫ్యాన్ అయిపో.
అసలు నీ కరెంట్ పని చేయడం వచ్చి అసలు నీకు ఇప్పుడు 20 సార్లు వేసా, కరెంట్ రాలా ఏమి రాలా.
ఆ?
నీకు అసలు చేత రాదు, అంతా బిల్డప్ మాటలే నీ కాడ. ఏదో వాళ్ళని పిలిచి, కరెంట్ వాళ్ళని పిలిపించి బాగు చేయించుకోపోయి.
అది చేసేస్తా నేనేమో, ఇదేందో కావట్లా.
చేసేది కాదు ఏమి రాదు, అన్ని బిల్డప్ మాటలే.
ఆ? అది కాదు, ఇదేదో కొద్దిగా అర్థం కావట్లా.
నీకు ఎట్ట అర్థం అవుద్ది అది? నువ్వు కరెంట్ పని చేస్తున్నా, కరెంట్ వాళ్ళకి అర్థం అవుద్ది అది.
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు?
నేను కాదు ఎక్కువ, నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వేం చెప్పావు? నేను బాగు చేస్తాను, నీకు ఎట్ట వస్తుంది అది? ఇప్పుడు 20 సార్లు వేసి నేను, కరెంట్ రాలా ఏమి రాలా. వెళ్ళి కరెంట్ వాళ్ళు పిలిపించి బాగు చేయించు.
అదే ఏం అర్థం కాదు, నేను చేసేస్తా, నాకు అలవాటు ఉంది.
అది ఎందుకు రాలేదైతే?
అదేందో రాలా. సరేలే, ఇంక నీకు నాకు గొడవ ఎందుకు?
ఆ, నువ్వు పెట్టుకుంటున్నావు గొడవ.
కరెంట్ వాళ్ళు పిలిపించి,
శుద్ధంగా వాళ్ళు పిలిపించి బాగు చేయించు.
కరెంట్ వాళ్ళు పిలిపించి చేపిస్తా అంతే కదా.
ఆ,
సరే, నేను పోయి కరెంట్ వాళ్ళని తీసుకొస్తా.
పోయి తీసుకురా. ఆ, కరెంట్ వచ్చింది.
ఆ? ఫ్యాన్ తిరుగుతుందా?
ఆ, తిరుగుతుంది ఫ్యాను. నీకు బాగు చేయడం వచ్చి నీకు బాగు చేసావు నువ్వు, కరెంట్ రప్పించావు కదా నువ్వు.
ఆ? నేను ఆడేం చేయలా.
ఆ, అదిగో కరెంట్ వచ్చి.
ఫ్యాన్ అంటే ఉదయం నుంచి కరెంట్ లేదు, కరెంట్ పోయి ఉండింది, ఇప్పుడు వచ్చింది కరెంట్, అందుకని తిరుగుతుంది. కరెంట్ పోయి ఉంటే కరెంట్ లేదని చెప్తున్నావు నువ్వా? అసలు బుద్ధి ఉందా నీకా?
ఆ కాదు, మన ఇంట్లో కరెంట్ లేదు కావాలా, కరెంట్ పోయినట్టు మనకి వాళ్ళకి అందరికి ఉన్నట్టుందని చెప్పి అనుకున్నాను నేను.
ఆ? అదే కదా, ఏం చేయకపోయినా కూడా ఏంది ఎంత నేను ఎట్ట చేసాను తెలుసా? మొత్తం చేసా, మొత్తం కనెక్షన్ కూడా ఇచ్చా. ఏందబ్బా తిరగలేదు అనుకున్నా.
అందుకే వచ్చింది, నువ్వు కనెక్షన్ చేస్తే వచ్చింది అలా.
కరెంటు పోయి ఆడే నేనేం కలిపెట్లా, కలిపెట్టుండేటప్పుడు రావాలి.
ఆ,
ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇప్పుడు వచ్చింది, కరెంట్ వచ్చింది కాబట్టి వచ్చింది ఇప్పుడు.
ఒరే, అవునా?
ముందే చూసుకో, ముందు మెయిన్ లో లైట్ వెళ్తుందో లేదో చూసుకోవాలి ఫస్ట్. నీకు బుద్ధి లేదు, నీ మాట విన్నందుకు నాకు బుద్ధి లేదు. పో.
పొద్దు నుంచి కరెంటు పోయింది, తెల్లడిపోయానమ్మా. ఇప్పుడు చల్లగా తాగుతుంది గాలి.
ఏంది ఏం చేస్తా ఉన్నావా?
చెమట ఆరబెట్టుకుంటున్నా. ఉదయం నుంచి కరెంట్ లేదు కదా, ఇప్పుడు కరెంట్ వచ్చే లెక్క చెమట ఆరబెట్టుకుంటా అన్నా.
ఆ మాట ముందే చెప్పొచ్చు కదా కరెంట్ లేదని. చెడిపోయిందని చెప్పే లోపల నేను అదంతా కలిపెట్టా వద్దాగా.
నాకేం తెలుసు కరెంట్ పోయిందిలే మనకి అనుకుంటున్నాను నేను. ఏంది అక్కడ పోతున్నావు? ఫ్యాన్ తిరుగుతుంది కదా, అక్కడ ఏం పని నీకు?
నేను ఆడేం చేయలే, దాన్ని ఆపుతున్నా. ఏం చిచ్చే ఇందాకలా చేశాను కదా, అది చిచ్చు ఆపేదానికి పోయా.
అవునా? ఇంకా కాదు, నువ్వు మళ్ళీ కలిపి దానికి పోతున్నావా ఏంది?
ఇలాగా తింగరోడిని కాదు నేను, నాకు అన్నీ తెలుసు.
అవునా?
అర్థమైందా? పని చూసుకో.
నేను కాదు, నువ్వు చూసుకో పని. అబ్బో, అబ్బో.
ఏంది ఇంకా ఏడే ఉన్నావా?
ఏమే
ఇంకేం పని లేదు నీకు, పోయి పని చేసుకో పో.
పోతాలే అబ్బాయి, ఏదో బాగు చేసినట్టుగా మాట్లాడుతున్నాడు.
నేను బాగు చేసేది కాదు, కరెంట్ వచ్చింది తిరుగుతుందిలే.
తిరుగుతుందిలే, తిరుగుతుంది. భలే బాగు చేశాడనా?
ఏంది సుబ్బ సుబ్బ ఏదో చేసినట్టు మాట్లాడుతున్నావు. చెమటే కదా పోసింది, ఏమైంది అప్పటికి?
ఆ చెమట పోసింది, అందుకే ఆరబెట్టుకుంటున్నాను. బాగు చేసి
ఇంకెప్పుడు చెమట పోయలే నీకు. జరుగు జరుగు.
నేను కాదు, నువ్వు చేసుకో.
కరెంటు పోయిందని చెప్పి చూసుకోకుండా ఏం చేసుకోకుండా నా చేత పని చేపిస్తున్నావు.
నాకేం తెలుసు కరెంట్ పోయింది, అది మనకు పోయినట్టుంది, అందరికి ఉందలే, అందరికి ఉందలే, మనకు పోయింది అనుకున్నాను నేను.
ఏడుంది అందరికి? అందరికుంటే ఫ్యాన్ ఎట తిరిగింది ఇప్పుడు?
ఏదో తిరిగింది ఫ్యాను.
తిరగద్దు ఫ్యాను. ఏం కూర్చున్నావు మళ్ళీ?
ఏందే
బయట పనులు ఎవరు చేస్తారు? గమ్ము కూర్చొని మాట్లాడుతున్నావా?
పోతాలే, చేసుకుంటాలే.
లే లే, ఫస్ట్ లే నువ్వు, లే నువ్వు లే.
నేను రోజుసేపు కూర్చోవాలి. చేస్తాలే.
ఫ్యాన్ వచ్చే లోపల కూర్చోన్నావా? పో. ఏం పని బాట లేనట్టు కూర్చోన్నావు.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి. ఏంటంటే మేము ఏ వీడియో తీస్తాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవ్వద్ది వీడియో. ఎక్కువ మంది షేర్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ మంది వస్తారు. ఫ్రెండ్స్, మేమైతే వీడియోలు అయితే చాలా తీస్తున్నాము. మీరు చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి కంటెంట్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాము. మంచి కంటెంట్ అయితే చూస్తున్నాము. మీరు ఎంత సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thanks అండి అందరికీ. చాలా ఆదరించారు మీరు మమ్మల్ని. ఫస్ట్లో చాలా తక్కువ మంది చూసినది, నిదానంగా నిదానంగా 1 year దాటినాక పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే వెళ్తుంది వీడియో. చాలా అంతే చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. అదొకటే కొద్దిగా గిల్టీగా ఉంది. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ చేస్తే మాకు చాలా బాగుంటుంది. ఇప్పుడు కామెంట్ చేయకపోయినా మీరు లైక్ చేస్తే చాలు ఫ్రెండ్స్. లైక్ చేశారంటే నచ్చినట్టుంది అని మేము అనుకుంటాము. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్ మా వీడియోకి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ అయితే 9000 మంది ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఒక 1000 మంది వస్తే 10,000 మంది వస్తారు. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, మన ఛానల్ని.
వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి అందరూ. స్కిప్ చేయకుండా చూస్తే ఇంకొకరు షేర్ అవుద్ది, వీడియో అయితే ఎక్కువ బూస్ట్ అవ్వద్ది.
ఫ్రెండ్స్, మైక్ లేదు ఫ్రెండ్స్, అందుకే మైక్ అయితే ఛార్జింగ్ అయిపోయింది, అందుకు మామూలుగా ఇస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఇంత సంతోషంగా ఉన్నానంటే దానికి కారణం మీరే ఫ్రెండ్స్. ఎందుకంటే అంత సపోర్ట్ చేశారు మమ్మల్ని. నేనైతే నెల నెల పేమెంట్ అయితే తీసుకుంటున్నాను, అది మీ దయ వల్లేను. నెల నెల అయితే పేమెంట్ అయితే తీసుకుంటున్నానండి. మీరు అంత సపోర్ట్ చేశారు మమ్మల్ని. మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాము. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ వేరే వేరే వాళ్ళకి షేర్ అవుద్ది వీడియో. లైక్ చేయండి. చూస్తున్నారు కానీ అందరూ లైక్ చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒకే ఒక్క లైక్, ఒక చేయి తిట్ట లైక్, ఒక లైక్ చేయండి. అందరూ చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మేము ముందైతే ఉంటాము. Okay friends, bye.